గచ్చిబౌలి మూడెకరాల ల్యాండ్ కబ్జా కేసులో దర్యాప్తు చేపట్టిన ఏసీబీ కీలక ఆధారాలు సేకరించింది. సైబరాబాద్ కమిషనర్ కార్యాలయం ముందే ల్యాండ్ కబ్జాకు గురైంది. జీహెచ్ఎంసీ, రెవెన్యూ, రంగారెడ్డి జిల్లా కలెక్టర్, ఇరిగేషన్ అధికారుల పాత్రపై విచారణ జరుపుతోంది ఏసీబీ. సీలింగ్ లో ఉన్న భూమిని రంగారెడ్డి కలెక్టర్ ప్రైవేటు వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేశారు. రంగారెడ్డి కలెక్టర్ ఎన్నో ఏళ్లుగా సీలింగ్ లో పెట్టిన భూమిని ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన రాత్రికి రాత్రే రంగారెడ్డి కలెక్టర్ సీలింగ్ ఎత్తేశారు. ఆ తర్వాత దేవిక, రామ్రెడ్డిలకు రిజిస్ట్రేషన్ చేశారు. నలుగురు వ్యక్తుల పేరు మీద ల్యాండ్ రిజిస్ట్రేషన్ కి కలెక్టర్ అనుమతినిచ్చారు. దీంతో నాలాను పూడ్చి మూడెకరాలని కబ్జా చేశారు రియల్టర్స్. సీలింగ్ భూమిని ప్రైవేటు వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేయడంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవి అందిస్తారు.
స్థలం కనిపిస్తే చాలు వాలిపోతున్నారు భూ బకాసురులు. ముఖ్యంగా గచ్చిబౌలి, మాదాపూర్, నానక్రామ్గూడ, కోకాపేట లాంటి ఏరియాల్లో ప్రభుత్వ స్థలం కనిపిస్తే చాలు రాత్రికి రాత్రే కబ్జా చేస్తున్నారు. గచ్చిబౌలి శిల్పా లేఅవుట్లో ఉన్నటువంటి మూడెకరాల ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేశాడు రియల్టర్. అందుకు సంబంధించినటువంటి కీలక డాక్యుమెంట్లను కూడా NTV సంపాదించింది. ముఖ్యంగా ఇందుకు రంగారెడ్డి జిల్లా అప్పటి కలెక్టర్తో పాటు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు కూడా సహకరించారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి డాక్యుమెంట్లో ఈ మూడెకరాల ప్రభుత్వ స్థలాన్ని ప్రొహిబిషన్ నుంచి ఎత్తేయాలని చెప్పి రంగారెడ్డి జిల్లా అప్పటి కలెక్టర్ హరీష్ కూడా ఒక లెటర్ను జారీ చేయడం మనం చూసాం. అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని సీలింగ్ నుంచి ఎత్తివేయాలని చెప్పి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కూడా సహకరించాడు. ఇప్పుడు ఆ ప్రభుత్వ స్థలము కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. దీనిపైన పట్టా బుక్కులు కూడా సంపాదించారు. దీనిపైన ఇప్పటికే ఏసీబీ కేసులు కూడా నమోదు చేసింది. ప్రస్తుతం మనం చూస్తుంటే ఎడమవైపు ఒక నాలా కూడా కనిపిస్తా ఉంది. అటువైపు నాలా రీలింగ్ ఉంది, దానిపైన ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదే ఒకసారి మనం రైట్ రైట్ సైడ్ చూస్తే రాత్రికి రాత్రే సిమెంట్ గోడలను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నాలా పైనే ఈ వంతెన ఒక రీలింగ్ ను ఏర్పాటు చేస్తూ సిమెంట్ గోడలను కాంపౌండ్ వాల్ మాదిరిగా ఏర్పాటు చేశారు. అటువైపు పెద్దగా ఉన్నటువంటి నాలా రైట్ సైడ్కి వచ్చేసరికి పూర్తిగా కుచించుకుపోయింది. దీనిపైన ఒక రోడ్ మాదిరిగా కూడా ఏర్పాటు చేయడాన్ని మనం చూస్తా ఉన్నాం. దీని వెనక ఉన్నటువంటి ఈ మూడు ఎకరాల ల్యాండ్నే కబ్జా పెట్టేశారు.
ముఖ్యంగా ఎన్నికల టైంలో ఎప్పుడైతే ఎన్నికల షెడ్యూల్ విడుదలైందో ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఈ ప్రభుత్వాన్ని సీలింగ్ నుంచి ఎత్తివేస్తూ, ప్రొహిబిషన్ నుంచి ఎత్తివేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాతే వీళ్లకు పట్టా బుక్కులు కూడా వచ్చేసాయి. ముఖ్యంగా ఇందుకు ఒక ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద ఇవి రిజిస్టర్ అయి ఉన్నాయి. జానకి, అదేవిధంగా భాస్కర్ ఆవుల రెడ్డి అనే ఇద్దరు వ్యక్తుల పైన పట్టా బుక్కులు కూడా వచ్చాయి. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. ఒకసారి మనం చూస్తే ప్రస్తుతం నేను నిల్చున్నటువంటి ఈ ప్లేస్ కూడా మొత్తం నాలాకు సంబంధించిందే. ఈ నాలా పైన ఈ రోడ్డు మాదిరిగా ఏర్పాటు చేశారు. అటువైపు పెద్దగా ఉన్నటువంటి నాలా ఒక్కసారిగా కుచించేసి దాన్ని చిన్నగా మార్చేశారు. దానిపైన స్లాబ్ వేసి రోడ్డు మాదిరిగా ఏర్పాటు చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు అటువైపు బ్యాక్ సైడ్ చూస్తే దాని వెనుక కొంతమంది గుడిసెలను ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఎక్కడైతే నాలాకు ముందు భాగంలో రైట్ సైడ్ సిమెంట్ వాల్స్ తో కాంపౌండ్ వాల్ మాదిరిగా ఏర్పాటు చేశారో వెనుక ఉన్నటువంటి ల్యాండ్ నుంచి ఎవరు ఈ ల్యాండ్ లోకి రాకుండా అక్కడ కూడా కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయడాన్ని మనం చూస్తా ఉన్నాం. అటు అదేవిధంగా ఈ మొత్తం ఈ ల్యాండ్ లోకి కబ్జా పెట్టినటువంటి మూడు ఎకరాల ల్యాండ్ లోకి ఎవరు రాకుండా వీళ్ళు రాత్రికి రాత్రే సిమెంట్ వాల్స్ తో కాంపౌండ్ వాల్ మాదిరిగా ఏర్పాటు చేశారు. దీనిపైన పట్టా బుక్కులు కూడా పొందారు. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులను కూడా ఇక్కడ ఉంచుతున్నారు. అంటే ముఖ్యంగా దీనిపైన ఏసీబీ కూడా ఇప్పటికే కేసులు నమోదు చేసింది. దీనికి ఎవరెవరు సహకరించారు, అటు రంగారెడ్డి జిల్లా అప్పటి కలెక్టర్ గా ఉన్నటువంటి హరీష్ ప్రమేయం ఏ విధంగా ఉంది, లేకపోతే ఇరిగేషన్ నాలాకు సంబంధించి ఉంది, ఇరిగేషన్ నాలాకు కబ్జాకు గురవుతున్నా కూడా ఇరిగేషన్ అధికారుల దృష్టిలో ఉందా, లేకపోతే ఇరిగేషన్ అధికారులు కూడా దీనికి ఏమైనా సహకరించారా, రెవెన్యూ అధికారులు ఏమైనా సహకరించారా అని చెప్పి ఏసీబీ ఇప్పటికే దర్యాప్తు కొనసాగిస్తుంది. వందల కోట్ల విలువైనటువంటి ఈ ల్యాండ్ ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పటికే NTV ఆ వ్యక్తిని కూడా సంప్రదించగా ఈ ల్యాండ్ ఓనర్ను సంప్రదిస్తే దీనిపైన పూర్తి స్థాయి హక్కులు నాకే ఉన్నాయి, దీనిపైన పట్టా బుక్కులు కూడా ఉన్నాయని చెప్పి ఈ ల్యాండ్ ఓనర్ చెప్తా ఉన్నాడు. అంటే క్లియర్ కట్ గా తను రంగారెడ్డి జిల్లా కలెక్టర్ జారీ చేసినటువంటి డేట్ ను కూడా మనం చూడొచ్చు. Twenty six nine twenty twenty three ఎన్నికలు జరుగుతున్నటువంటి ఆ టైంలోనే తను జారీ చేసినటువంటి లెటర్ను కూడా మనం చూడొచ్చు. The district registrar Rangareddy అని చెప్పి చూడడం, ఆ తర్వాత Commissioner and Inspector General Registrations and Stamps, ముఖ్యంగా ప్రొహిబిటెడ్ లో ఉన్నటువంటి ఈ ల్యాండ్ ను ఎత్తివేయాలి, ప్రొహిబిటెడ్ ప్రాంతం నుంచి ఎత్తివేయాలి అని చెప్పి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా మనం చూస్తున్నాం. అంటే ఖచ్చితంగా ఇది అప్పుడు ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ హరీష్ తో పాటు రెవెన్యూ ఇరిగేషన్ అధికారుల ప్రమేయంతోనే ఈ మూడు ఎకరాల వందల కోట్ల విలువైనటువంటి ల్యాండ్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళినట్లుగా ఇప్పటికే ఏసీబీ కూడా గుర్తించింది. కెమెరామెన్ వీరాంజనేయులతో రవికుమార్, NTV, గచ్చిబౌలి నుంచి.